ఇష్టమైన రాక్షసుడు పార్ట్ 18. రాణా దగ్గర నుండి బయలుదేరిన రీమా కార్ డ్రైవ్ చేస్తూనే ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటిది, అన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నాయి కదా, అనుమానం వచ్చేలా ఏం జరిగింది అని టెన్షన్ పడుతుంటుంది. అసలే 2 రోజుల నుండి ఒళ్ళంతా గుల్లవుతుంది ఆ గుర్తు తెలియని వ్యక్తి వల్ల. పైగా డ్రగ్ ఎఫెక్ట్ కూడా తగ్గకముందే రాణా ఇలాంటి షాక్ ఇవ్వడంతో ఆలోచిస్తూనే డ్రైవింగ్ చేస్తూ సిగ్నల్ దగ్గర ఆగుతుంది. ఏదో డిఫరెంట్ స్మెల్ రావడం గమనించిన రీమా ఎటు వెళ్తుందో తెలియకుండా డ్రైవ్ చేస్తూనే కళ్ళు మూతలు పడటంతో కష్టంగా కార్ని సైడ్కి ఆపేసి స్టీరింగ్ మీద వాలిపోతుంది. వేరే ప్లేస్లో వేరే పొజిషన్లో కళ్ళు తెరిచిన ఆమెకి అంతా నిశ్శబ్దంగా ఉండడంతో ఫాస్ట్గా లేచి కూర్చుంటుంది. తన ఒంటి మీద బట్టలు లేవని తెలిసాక గుండె జారిపోతుంది. వీడు మళ్ళీ నన్ను కిడ్నాప్ చేశాడా, ఏం చేస్తాడో ఏంటో అని గుబగుబ అంటున్న గుండెతో చుట్టూ చూస్తుంది. తను ఒక రోడ్ మీద ఉన్నట్టు తెలిసి షాక్ అవుతుంది. కానీ వచ్చిపోయే వెహికల్స్ వాళ్ళు తనని చూడకపోవడంతో అసలు ఎక్కడ ఉన్నాను అని కొంచెంగా లేచిన ఆమెకి అదొక క్యారవాన్ అని అర్థమై బయటికి వెళ్ళడం కోసం బట్టలు వెతుకుతుంది. తన బట్టలే కాదు, అసలు అక్కడ ఎలాంటి క్లాత్ లేకపోవడం షాక్గా అనిపించి ఇదంతా వాడి పనేనా అని చుట్టూ చూస్తుంది. డోర్ ఓపెన్ చేయాలంటే తన ఒంటి మీద బట్టలు లేవు ఎలా అని వస్తున్న కోపానికి వచ్చేవాడిని చంపేయాలని డిసైడ్ అవుతుంది. అక్కడ తనకు వీలుగా ఏం కనిపించకపోవడంతో బిక్కుబిక్కుమంటూ ఒళ్ళు దాచుకోవడం అవ్వక కూర్చుంటుంది. ఎవరో డోర్ ఓపెన్ చేస్తున్న సౌండ్కి తనని నగ్నంగా చూడకూడదనుకుని వెనక్కి తిరిగి సోఫా వెనక దాక్కుంటుంది. డోర్ ఓపెన్ చేసిన ఆ వ్యక్తి సోఫా వెనుక ఉన్న రీమా వంక చూస్తూ హాయ్ my keep అని పిలుస్తాడు. రేయ్, నా దగ్గరికి వచ్చావంటే చంపేస్తా. సేమ్ డైలాగ్ ఎన్నిసార్లు చెప్తావే, బోర్ కొట్టట్లేదా? రేయ్, నీ హద్దులు దాటి ఈరోజు నన్ను ఇలా దాక్కునేలా చేశావు. నీకు ఎలాంటి గతి పట్టిస్తానో నువ్వు ఊహించలేవు. ముందు నీ ఒంటి మీద బట్టలు లేవు, అది చూసుకోవే. నా బట్టలివ్వరా? సారీ, కాస్త టైం పడుతుంది. దేనికి అని పళ్ళు బిగపట్టి అడుగుతుంది. అంటే రోడ్డు మీద మన థర్డ్ డే అయిపోయాక ఇస్తాను. రేయ్, పిచ్చి పిచ్చిగా వాగకు. నేనేం డ్రగ్ తీసుకోలేదే. ఈసారి నువ్వు ఫ్రీ బర్డ్, నేను ఫ్రీ బర్డ్. నీకు మత్తు ఇవ్వలేదు, అలాగే నీకు ఫీలింగ్స్ రావడానికి డ్రగ్ కూడా ఇంజెక్ట్ చేయలేదు. నువ్వు పూర్తి స్పృహలో ఉన్నప్పుడే నిన్ను లాక్ చేయకుండా ఫ్రీగా వదిలేశాను. చూసావా ఎంత గుడ్ బాయ్నో నేను. ఆలస్యం అయ్యే కొద్దీ మన డే నైట్కి కూడా మారుతుంది. కమాన్, దగ్గరికి రావద్దు, చంపేస్తాను. అరే సిగ్గా? అయ్యో నేను డ్రెస్లో ఉన్నాను అనుకుంటున్నావా? నేను కూడా పర్ఫెక్ట్ న్యూడ్గా ఉన్నాను. Don't worry. ఈ క్యారవాన్లో ఎవ్వరూ లేరు డ్రైవర్ తప్ప. అతను లోపలికి రాడు. సిటీ మొత్తం మనల్ని తిప్పేస్తూ బిజీగా ఉంటాడు. మన పనిలో మనం కూడా బిజీ అవుదాం అంటూనే రీమా దగ్గరకు వెళ్ళిన అతను సోఫా వెనక నుండి ఆమెను ముందుకు లాగుతాడు. అతని ఫేస్ చూడాలని ఉన్నా తను నగ్నంగా ఉండడంతో వదులు అని గింజుకుంటుంది. ఏంటే బాగా బలం వచ్చినట్టుంది అని రీమా ఒళ్ళు దాచుకోవాలని చూస్తుంటే చెంప మీద కొట్టి సోఫాలో పడేస్తాడు. అతని మొహం చూడకముందే రీమాతో అరుపులు పెట్టిస్తాడు. గ్లాస్లో నుండి చూస్తున్న రీమాకి వాళ్ళు ట్రాఫిక్ ఉన్న రోడ్ మీద ట్రావెల్ అవుతున్నామని తెలుస్తుంది. బయట వాళ్ళకి లోపల జరిగేది కనిపించదు, వినిపించదు. కానీ రీమాకి మాత్రం అంతమంది ముందు రోడ్డు మీదే తనని అతను అనుభవిస్తున్నట్టు అనిపించి నరకంలా అనిపిస్తుంది. అతనిస్తున్న నొప్పిని తట్టుకోలేక ఎంత దూరం జరగాలని చూసినా ఇంచు కూడా కదలడు. ఆమె గోళ్ళు అతనికి గాయం చేస్తున్న ప్రతిసారి రీమాని కొరికేసి ఆమెతో అరుపులు పెట్టిస్తాడు. రీమాకి మాత్రం ఆ సిచ్యువేషన్ నార్మల్గా తీసుకోవడానికి కూడా అవ్వదు. రోడ్డు మీద వాళ్ళందరూ తనని నగ్నంగా చూస్తున్నట్టే అనిపించి అతని మీద కసి ఇంకొంచెం పెరుగుతుంది. కానీ ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి తనది. ఈవినింగ్ చీకటి పడుతున్న టైంకి పూర్తిగా ఓపిక లేని రీమా అతనిలో వేగానికి స్పృహ కోల్పోయే స్టేజ్కి వెళ్తుంది. ఆమె తీరుకి తన పని ఫాస్ట్గా పూర్తి చేసి నిజంగానే స్పృహ కోల్పోయేలా చేస్తాడు అతను. రీమా ముందు మీద నుండి లేచిన అతను బట్టలు వేసుకొని రీమాకి డ్రెస్ వేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. 2 గంటలకి కళ్ళు తెరిచిన రీమా ఒంట్లో ఏ బాడీ పార్ట్ కదలకపోవడంతో కన్నీళ్లతో చుట్టూ చూసి తన ఒంటిని తడుముకుంటుంది. బాడీకి బట్టలు తగలగానే కొంచెం ఊపిరి పీల్చుకుని లేచే పొజిషన్ అయితే లేదు. అక్కడే ఉంటే మళ్ళీ వస్తాడేమో అని లేని ఓపిక తెచ్చుకుంటుంది. అడుగు వేయడం కూడా నరకంగా అనిపిస్తుంటే ఎవడ్రా నువ్వు నన్ను ఇలా టార్చర్ చేసి నా జీవితంతో ఆడుకుంటున్నావు అని నొప్పికి కన్నీళ్లు వస్తుంటే క్యారవాన్ నుండి బయటికి రావడానికి కిలోమీటర్ నడిచినంత టైం తీసుకుంటుంది. కిందకి దిగాక పక్కనే తన కార్ కనిపించడంతో అంత నొప్పిలో కూడా ఫాస్ట్గా కారు దగ్గరికి వెళ్ళి స్టార్ట్ చేస్తుంది. డ్రైవింగ్ తన వల్ల కాకపోయినా అక్కడ ఉండకూడదని ఫాస్ట్గా డ్రైవ్ చేసి నిజంగానే యాక్సిడెంట్ చేసుకుని హాస్పిటల్ బెడ్ ఎక్కేస్తుంది. 2 డేస్ తర్వాత కళ్ళు తెరిచిన ఆమెకి తను హాస్పిటల్లో ఉన్నాను అని తెలిసి తల్లి తండ్రి బాధపడడం చూసి దీనికి కారణమైన నిన్ను వదలనురా అని రీమా శపథం చేసుకుంటుంది. వంశీ మేడం ఏంటి బిజీగా ఉన్నారు అని కిచెన్లో కుక్ చేస్తున్న ఆమెకు వినిపించేలా పిలుస్తాడు యువ. మీకోసం ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఓ సరే కానివ్వు, ఫ్రెష్ అయ్యాక అన్నీ షేర్ చేసుకుందాం అని అల్లరిగా చెప్పి షర్ట్ బటన్స్ విప్పుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు యువ. అతని మాటలకి చిన్నగా నవ్వుకొని కుకింగ్ కంప్లీట్ చేస్తుంది వంశిత. డిన్నర్ తినిపిస్తున్న ఆమె బుగ్గ నిమురుతూ ఇవాళేంటి చాలా టెంప్టింగ్గా ఉన్నావు, నా కంట్రోలింగ్ పవర్ టెస్ట్ చేయాలని డిసైడ్ అయ్యారా మేడం? అదేం లేదు, ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళొచ్చాను అని చెప్పి చివరి ముద్దుతో పాటు యువ బుగ్గకి ముద్దుని కూడా అద్ది పైకి లేస్తుంది. అబ్బో ఏంటి ఈ అడగని వరాలు అని వంశీ పైట పట్టుకుని ఆపుతాడు. అబ్బా యువ, కిచెన్లో ప్లేట్ పెట్టేసి వస్తాను, ప్లీజ్ వదులు. అలా వెళ్ళి ఇలా రావాలి. సరే వదులు స్వామి అని పైట యువ చేతిలో నుండి విడిపించుకొని కిచెన్ మొత్తం క్లీన్ చేసి వస్తుంది. గదిలోకి వచ్చిన వంశిత వంక గుర్రుగా చూస్తాడు యువ. అబ్బా కాస్త క్లీన్ చేసి వచ్చాను, అందుకే లేట్ అయింది, దానికే మొహం అలా పెట్టాలా అని యువ ఒడిలో కూర్చొని అతని మీసం మెలేస్తుంది. ఇంకొంచెం కోపంగా చూస్తున్న యువ పెదవుల మీద తన పెదవులు అతికించి పోయిందా అలక అంటుంది. యువ మాత్రం అలానే చూస్తుంటే ఏమైంది స్వామి సడన్గా ఈ అలకలు ఏంటి అని నీరసంగా అడుగుతుంది. వంశితని ఎత్తి బెడ్ పైన వేసి చక్కిలి గింతలు పెట్టడం స్టార్ట్ చేస్తాడు యువ. అబ్బా ప్లీజ్ వద్దు యువ ఆపేయ్ అని నవ్వుతూనే అతని నుండి తప్పించుకోవాలని చూసి అది అవ్వక ఊపిరి అందనంతగా నవ్వుతున్న ఆమె ఇబ్బంది చూసి అప్పుడు ఆపేస్తాడు. ఆయాసంగా లేచి కూర్చొని ఇదో రకం పనిష్మెంట్నా అని చిరుకోపంగా అడుగుతుంది వంశిత. లేకపోతే తొందరగా రమ్మంటే సాకులు కిచెన్ క్లీన్ చేశాను అని సాకులు చెప్తావా, అందుకే నువ్వు నవ్వే పనిష్మెంట్ ఇచ్చాను అని ఆమె పెదాలు వేళ్లతో లాగుతాడు. ఆ నొప్పి! ఎందుకో అంత నొప్పి? ఇష్టం వచ్చినట్టు పెదాలు కొరికేస్తే నొప్పిగా ఉండక చల్లగా హాయిగా ఉంటుందా అని గుర్రుగా అంటుంది. అవి నా ప్రేమ గుర్తులు అనుకోవాలి మేడం అంటూ అల్లరిగా కన్ను కొట్టాడు. నేను కూడా మీ బుగ్గ ఘాట్లు పడేలా కొరికి లవ్ బైట్ అనుకోమంటాను అని యువ మీదకి వెళ్తుంది. ఆమె నుండి ఈజీగా తప్పించుకొని ఇంకోసారి పెదాలు అందుకుని ఘాట్లు పెట్టి వంశిత ఉడుక్కుంటూ చూస్తుంటే ఆమె బుగ్గలు లాగి నెక్స్ట్ మంత్ పెళ్లి చేసుకుందాం అని వంశిత షాక్తో ఫ్రీజ్ అయ్యేలా చేస్తాడు. తననే రెప్ప కూడా కొట్టకుండా చూస్తున్న వంశిత తీరుకి అయోమయంగా are you okay Vamsi అని చెంపలు తడతాడు. యువ వంక ఒకసారి చూసి అతని పెదాలు పంటితో లాగి అతనితో అరిపించి ఘాటు పడింది అని కన్ఫర్మ్ అయ్యాక అప్పుడు వదులుతుంది. ఏయ్ పిచ్చి, ఇలా కొరికేస్తారా అని బ్లడ్ వస్తున్న చోట టిష్యూ పెట్టుకుంటాడు. నా సంతోషం ఇంకెలా చూపించాలో అర్థం కాలేదు, అందుకే మీకు స్వీట్ అండ్ హాట్ బైట్ ఇచ్చాను అని నవ్వుతుంది. అబ్బో అన్నట్టు ఆమె వంక చూసి బ్లడ్ ఆగిపోయాక మిర్రర్లో చూసుకొని ఈ ఘాటుని ఎలా దాచుకోవాలో చెప్పు, లేకపోతే రేపు స్టేషన్లో ఎవరైనా చూస్తే బాగోదే.
ఒక్క నిమిషం అని తన లిప్ బామ్ లో పెదాలకి రాసి, మార్నింగ్ వరకు అలానే ఉంచేయండి, రెడ్డిష్ గా ఉన్న ప్లేస్ నార్మల్ అవుతుంది. బొక్క పెట్టింది నువ్వే, అది పూడ్చడానికి మందు ఇచ్చేది నువ్వే అని వంశిత మీదకు వాలిపోయి నడుమును చుట్టేస్తాడు. ఇప్పుడు ముద్దులు మురిపాలు అంటే బామ్ వర్క్ అవ్వదు సార్. అదేం కాదులే, జస్ట్ నీ టచ్ ఫీల్ అవుతున్నా అని ఆమెను తన గుండెల మీదకి లాక్కొని, నెక్స్ట్ మంత్ కొంచెం ఫ్రీగా ఉంటాను వంశీ. అందుకే ఒక 10 డేస్ పెళ్లి పనులు, ఇంకో 10 డేస్ ఈ పిల్లతో పనులు అవగొట్టేస్తే మళ్ళీ రొటీన్ లైఫ్ స్టార్ట్ చేయొచ్చు. ఏమంటావ్? మీరింత క్యూట్ గా చెప్తే ఓకే అనక ఇంకేమంటాను? అసలే నా యువరాజు పెళ్లికి టైం ఫిక్స్ చేసి పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారు అని నవ్వుతుంది. ఆఫ్టర్ మ్యారేజ్ ఫ్లాట్ కి షిఫ్ట్ అవుదాం. సో ఈ మంత్ లో నువ్వు మన ఫ్లాట్ లో ఫర్నిచర్ వర్క్ కంప్లీట్ చేసెయ్. అత్తయ్య మావయ్యలకి రేపే విషయం చెప్పి ఇక్కడికి పిలిపించు. అలాగే అని ఎంతో సంతోషంగా యువతో మొదలు పెట్టబోతున్న తన లైఫ్ గురించి ఆలోచిస్తూ ఎప్పటికో కళ్ళు మూసుకుంటుంది వంశిత. ఆఫీస్ నుండి వచ్చిన రాణా యశిత కోసం చూస్తాడు. ఇంతలో రాధిక రూమ్ నుండి బయటకు వచ్చిన ఆమె వంక అలానే చూస్తుండిపోతాడు. సాయంత్రం పూజ చేసిన ఆమె నిండుగా కనిపిస్తుంటే అతని మనసు చెదురుతుంది. రాణా సార్! యశిత పిలుపుకి తేరుకొని ఏంటి అన్నట్టు చూస్తాడు. వాటర్ తీసుకోండి అని గ్లాస్ అతని ముందు పెట్టి, కాఫీ తీసుకురానా అంటుంది. మన రూమ్ కి తీసుకురా అనేసి అక్కడి నుండి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. ఎప్పుడు తనని చూసినా కోపం తప్ప ఎలాంటి రియాక్షన్ ఉండని రాణా ఇంత కూల్ గా ఉండడం యశితకి కాస్త హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే కాఫీ అందించాక డిన్నర్ లో అతనికి ఇష్టమైన ఐటమ్స్ కుక్ చేసి అంతే ఇష్టంగా వడ్డిస్తుంది. అక్కకి తినిపించావా? హా టాబ్లెట్ వేశాను, నిద్రపోతుంది. కొత్త కేర్ టేకర్ అన్నీ కరెక్ట్ గా చేస్తుందా? హా అంతా కరెక్ట్ గానే చేస్తుంది. ఒకసారి ఎలీజా వాళ్ళ అమ్మగారిని చూడటానికి వెళ్ళాలి. మీరు ఓకే అంటే వెళ్తాను. రేపు మార్నింగ్ వెళ్దాం. సరే అని రాణాకి వడ్డిస్తుంటే నువ్వు తిన్నావా అని అడుగుతాడు. అతని మాటకి బొమ్మలా చూస్తుంది యశిత. పెళ్ళయ్యాక ఫస్ట్ టైం అతను ఆ మాట అడగడం. అందుకే ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాదు. నిన్నే అడిగేది అంటున్న రాణా వాయిస్ తేరుకుని హా తర్వాత తింటాను అంటుంది. తర్వాత అంటే ఎప్పుడు? ఇది డిన్నర్ టైంనే కదా, నువ్వు కూడా తిను అని రాణా యశితను కూర్చోబెట్టి నోటి ముందు ముద్ద పెడతాడు.
స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ అయితే కాస్త అడ్జస్ట్ అవ్వండి. Thank you.